మీ సామర్థ్యానికి అంటే మీ శ్రమకు నిజంగా ఇది తగిన పోస్టే అని అనుకుంటున్నారా?
అంటే నేను స్టార్ట్ చేసినటువంటి పొలిటికల్ లైఫ్ నన్ను ఎక్కడి వరకు తీసుకొచ్చిందంటే రాష్ట్ర రాజకీయాల్లో ఒక ముఖ్యమైనటువంటి వ్యక్తిగా నన్ను ఇవాళ ఇక్కడి వరకు లాక్కొచ్చింది. దానికి ప్రజలు నాకు ఇచ్చినటువంటి భరోసా కావచ్చు, ప్రజలు ఇచ్చినటువంటి చూపినటువంటి చొరవ కావచ్చు, ప్రభుత్వం తరపున లేకపోతే నేను పనిచేసినటువంటి వివిధ పార్టీల తరపున ఆ నాయకులందరూ ఇచ్చినటువంటి ఒక మార్గదర్శకంలోనే నేను ఇప్పటి వరకు కూడా ప్రజల మధ్య కొనసాగుతున్నానంటే అదే.
మద్దతు.
అయితే మీరు అడిగినట్టుగా నా స్థాయికి తగ్గటువంటి పదవ అనుకున్నప్పుడు వాస్తవానికి రాజకీయాల్లోకి వచ్చినప్పుడు ఎమ్మెల్యే కావాలని ఆశతో రాలేదు. ఇప్పుడు నక్సలైట్ నుంచి బయటకు వచ్చిన తర్వాత తెలంగాణ ధ్యేయంగా పనిచేశాము. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత తెలుగుదేశం పార్టీలో ఉంటూ బడుగు బలహీన వర్గాల పక్షాన కొట్లాడాలని చెప్పేసి ప్రతిపక్ష పార్టీని ఎన్నుకొని ప్రతిపక్ష పార్టీలో పనిచేశాను. చంద్రబాబు నాయుడు గారి సూచన పిలుపు మేరకు తెలుగుదేశం పార్టీలో సుమారుగా 16 సంవత్సరాలు 17 సంవత్సరాలు నేను ఆ పార్టీలో క్రియాశీలక పాత్ర పోషించాను.
ఓకే.
దాని తర్వాత ఇదంతా కూడా బోనస్గానే ఫీల్ అవుతా ఉన్నా. దాని తర్వాత తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత చాలా బాధాకరమైన సంఘటన నాకేందంటే నాతో పాటు పనిచేసినటువంటి వాళ్ళు, నాకన్నా కింది స్థాయిలో పనిచేసినటువంటి వాళ్ళు ఎమ్మెల్యేలు అయిపోయినారు, మంత్రులు అయిపోతూ ఉన్నారు.
ఓకే.
నిజంగా మేము ఎందుకు కాలేకపోతున్నాం అనేది కొంత ఇబ్బందికరం అనిపించింది. అయినప్పటికీ కూడా ఆ స్ట్రగుల్ అనేది ఎక్కడ కూడా నేను ఇప్పటివరకు ఆపలే. ఏ పార్టీలో ఉన్నా ఎక్కడ ఉన్నా ఒకటే జెండా పట్టుకున్నాను. ఒకటే ఎజెండా ఏంటంటే ప్రజల పక్షాన మాట్లాడడం, ప్రజల పక్షాన కొట్లాడమే ఎజెండాగా పెట్టుకొని పనిచేస్తూ ఉన్నాను.
ఓకే.
కాబట్టి ఈరోజు ఇచ్చినటువంటి పదవి ఒక స్థాయిలో రాజకీయాలు వద్దు నాకు అని చెప్పేసి నేను అమెరికా పిల్లల దగ్గరికి వెళ్ళిపోయాను. ఆ సందర్భంలో గౌరవ ముఖ్యమంత్రి గారు ఆ రోజు పిసిసి ప్రెసిడెంట్గా మళ్ళీ ఒకసారి నాతో పాటు కలిసి పనిచేయి శోభమ్మ అని చెప్పేసి వారు ఇచ్చినటువంటి ప్రోత్సాహానికి నిజంగానే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉన్నప్పుడు మన శక్తిని మనం ఎందుకు వృధా చేసుకోవాలి అని చెప్పేసి నేను వారితో కలిసి పనిచేయడానికి మాత్రమే కాంగ్రెస్ పార్టీలోకి వచ్చాను.
ఓకే.
దాని తర్వాత నాకు వారు వైస్ ప్రెసిడెంట్గా అవకాశం ఇచ్చాడు. పార్టీ బాధ్యతల్లో ప్రధాన పాత్ర ఉండేటట్టుగా చూస్తాడు. ఇదే వరంగల్ జిల్లాకి అసెంబ్లీ ఎన్నికల సందర్భంలో ఇన్ఛార్జిగా పరిశీలకురాలుగా పెట్టాడు.
In charge.
నా శక్తి మేరకు నేను పనిచేశాను. రిజల్ట్ కూడా 7 నియోజకవర్గాల బాధ్యతలు ఇస్తే 6 నియోజకవర్గాలు గెలిపించుకొని పోయాం గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారంతో.
Okay.
దాని తర్వాత కార్పొరేషన్ చైర్మన్ వారు ఇచ్చినటువంటి ఇదంతా కూడా నేను బోనస్ లైఫ్గానే ఫీల్ అవుతా ఉన్నాను. కాబట్టి చిన్నదా పెద్దదా అనేదానికన్నా కూడా నాకు ఇచ్చినటువంటి పని ఏదైనా సరే ప్రజల కోసం పనిచేస్తాను.
Okay.